ఆత్మ సంబంధమైన విషయాలే కదా భౌతికమైన విషయాల్లో కూడా మనం వేయాలనుకున్న స్టెప్స్ విషయంలో దేవుడు బయలుపరుస్తాడు నువ్వు కనిపెట్టుకుంటే ఆయన మనసుతో నీ మనసు ట్యూన్ చేసుకోగలిగితే ఆయన దగ్గర నుండి నీవు సిగ్నల్స్ తప్పకుండా పొందగలుగుతాం ఒక్క సూచనతో నేను ఆగకుండా దేవునికి విజ్ఞాపన చేసి మరో సూచన అడిగాను ఆ మరో సూచనను కూడా దేవుడు నాకు చూపించినందున రెండు ఇద్దరు సాక్షులని ఆధారం చేసుకొని ఎగిరి దిగి దూకేసి నేను రానుపో ఇక నువ్వేమన్నానుకో ఐ డోంట్ కేర్ దేవుడు వద్దని స్పష్టంగా రెండు సూచనలతో చెప్పాడు నేను నేను రాను పో అంటే అప్పుడు ఇక నేను ఇంత గట్టిగా మాట్లాడేసరికి వాడికి భయం వేసింది కొద్ది రోజుల తర్వాత వానికి విషయం అర్థమైంది తీసుకుంటే నష్టపోయేవాడిన అబ్బాయి అన్నాడు మరి అదే కదా అబ్బాయి నేను ముందు చెప్పిందని నాకు దేవుడు తెలియజేసి జస్ట్ ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పింది అట్లాగా మీరు ఎవరైతే దేవునితో మనసు కలిసి ఉంటారో వాళ్ళతో దేవుడు మాట్లాడతాడు కొన్ని విషయాలు ఒకసారి ఒక విషయాన్ని గురించి నీకు మాట్లాడినప్పుడు ఆ ఒక్క విషయంతో ఆగిపోకుండా దేవా ఇందును గురించి నేను ఇంకా స్పష్టముగా తెలుసుకున్నట్లు మరొక సూచనతో నాకు తండ్రి అని నువ్వు అడగటం తప్పు కాదు మనుషులతో ఎలా వ్యవహరించాలో ఎలా ప్రవర్తించాలో ఎక్కడ డేస్చర్ చెప్పిపోయాలో బైబుల్లో మనం నేర్చుకుంటాం దైనందిన జీవితంలో కొన్ని అర్థం కానీ ఉంటాయి మనకి అలాంటివి దేవుని సలహాతో ప్రయాణం చేయాలంటే ఖచ్చితంగా దేవుని సూచనలతోనే మనం ప్రయాణం చేయవచ్చు అయితే వాటిని అందిపుచ్చుకునే పద్ధతిది అడిగే విధానం ఇది వాటిని గుర్తుపట్టే పద్ధతి ఇది సాతాను మనల్ని మోసగించకుండాట్లు ఒక పద్ధతిలోనే కాకుండా అనేక పద్ధతులతో దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడ్డాడు అందుకే ఒక పద్ధతిలో మనం ఒక విషయాన్ని అడిగినప్పుడు ఆ ఒక్కదాంతోనే మనం రాజీ పడకుండా ఇంకా రెండు మూడు రూట్లలో దేవుడు అదే విషయాన్ని మనకు స్పష్టపరిస్తే అప్పుడు ధైర్యంగా ముందుకు అడుగేయొచ్చు లేకపోతే ఆగాలి ఒక అంశాన్ని గురించి ఒక విషయాన్ని గురించి ఒక ప్రయత్నాన్ని గురించి ఒక్కటే సూచన వచ్చి ఇంకా ఏ సూచన రాకపోతే ఆగాలి లేదా ఇంకా రెండు మూడు సూచనలు అడగాలి తప్పకుండా దేవుడు నీకు అందిస్తాడు దాన్ని బట్టి ఇటు భౌతిక ఆత్మీయ జీవితాల్లో నువ్వు ముందుకు సాగిపోవచ్చు కొంతమంది నాకు బాగా దర్శనం ఉంది బ్రదర్ నాకు దర్శనంలో దేవుడు మాట్లాడతాడు నువ్వు ఎంతో ప్రేమించి గౌరవించే దైవజనుని చెడుగా చూపిస్తాడు నీ దర్శనంలో అప్పుడు నువ్వు బ్లా బ్లాస్ట్ అయిపోతావు ఆ మధ్య నాకు కళలు బాగా ప్రతిదీ కళలో దేవుడు మాట్లాడుతూ ఉంటాం అలవాటు అయిపోయింది బాగా ఇక స్వప్నం వస్తే ఫోని ఎట్లా దర్శనం వస్తే ఫోని ఎట్లా బాగా డీప్లోకి వెళ్ళిపోయా ఈ స్వప్నాల దర్శనాలకి స్వప్నాలకి బాగా డీప్ అయిపోయి ఏ ఏక రాని ఏ దర్శనం అన్నా రాని ఇంకా అదే అదే ఇది ఇదే అని అట్లా ఫిక్స్ అయిపోయా తర్వాత ఒకరోజు ఒక విచిత్రమైన దర్శనం వచ్చింది నేను ఎంతో ప్రేమించి గౌరవించే దైవజనుడు పాపం చేస్తున్నట్టు నాకు వచ్చింది ఆయన మాదిరిని అనుసరించి ఆయనను గౌరవించి భక్తి ఆయన్ని ఫాలో అయినందున కొంత భక్తిని నేర్చుకున్నాను నేను ఇప్పుడు ఆయన నాకు చెడుగా చూపించిన దర్శనం ఒకటి వచ్చింది దాన్ని ఎలా నేను అనుకోవాలి అరే ఇంత గొప్ప దైవజనుడు అనుకుంటే ఇతన ఇంత పాపం చేశాడు నాకు కనపడింది దేవుడే నాకు చూపించాడు ఇక నేనెంత అనుకోని నేను తేడా పట్టానికి ఎంతమందికి అర్థమైందో ఏం పాడ మరి పాడేం కదా అర్థమైందా అర్థమైతే చేతులు ఎత్తండి అర్థమైంది వందనాలు అన్న చాలా ధన్యవాదాలు కష్టపడి చేతులు ఎత్తారు ఎందుకు అలా చూపిస్తాడు సాతాను కూడా చూపిస్తాడు ఎందుకంటే దర్శనం మీద బాగా డిపెండ్ అయిపోయావు కదా అందుకని వాడు మాయా దర్శనం చూపించి నువ్వు ఎవరిని ఫాలో అవుతూ ఎవరిని అనుసరిస్తూ భక్తి నేర్చుకుంటున్నావు వాళ్ళ మీద నీకు చెడు స్వప్నం చూపిస్తాడు దురాలోచన కలిగే విధమైన స్వప్నాలు ఆ వ్యక్తి తప్పు చేస్తున్నట్టు కనపడే స్వప్నాలు ఎందుకు తెలుసా ఆ భక్తులే ఇలా తేడా చేసినప్పుడు నువ్వెక్కడ నిలువుతావు నువ్వు నిలవగలుగుతావు నువ్వు తేడా పడతావు అని బలహీనపరిచి నిన్ను పాపంలో నెట్టేయటానికి అప్పుడు దేవుని కృపను బట్టి వివేచన కలిగి మళ్ళా దేవుని ముందు మోకాళ్ళు మళ్ళీ అడిగాను నాకు కలిగిన దర్శనం నిజమైన ప్రభు ఆ దైవజనుడు ఎట్లా నేనా అని మళ్ళా రెండు మూడు సూచనలు అడిగితే ఆ రెండు మూడు సూచనలు దేవుడు తప్పు దాన్ని నమ్మవద్దు అని మాట్లాడాడు అప్పుడు సరి చేసుకున్నా ఇది మీకెందుకు చెప్తున్నానంటే వాడు అలా చేస్తాడు మోసం చేస్తాడు మాయా స్వప్నములు మాయా దర్శనములు మాయా ప్రవచనములో మాయా ప్రేరణలో మాయా స్వరములో వాడు వినిపించగలుగుతాడు కల్పించగలుగుతాడు మోసపోకూడదు వివేకము గలవారమై వివేచన గలవారమై ప్రతి విషయం ముందు జాగ్రత్తగా అడుగులు వేయాలి దేవుని దగ్గర అడిగి అడుగులు వేయటం మంచిదే కానీ ఒక సూచనతో కాదు ఇక రెండు మూడు సూచనలు రెండు మూడు సూచనలు దేవుడు ధృవీకరిస్తాడు ఆ తర్వాత ఇప్పుడు అమ్మాయికి పెళ్లి సంబంధం చూసావు ఉదాహరణకి అడుగుతున్నావు లేదా అబ్బాయికి అడుగుతున్నావు బాగా దేవునితో కనెక్ట్ అయి ఉన్నావు నువ్వు స్పష్టంగా చూపిస్తేనే అడిగేయాలని ఫిక్స్ అయిపోయావు పిల్లల జీవితం భవిష్యత్తు బాగుండాలి ఇష్టపడ్డావు దేవుడు చూపించాడు ఓ పర్సన్ చూపి ఒక సూచన తాగకూడదు ఇంకా రెండు మూడు సూచనలు అడగాలి ప్రభా నువ్వు చూపించావు ప్రేరేపించావు మంచిదే ఇంకా ఇది నేను నిర్ధారణ చేసుకున్నట్లు ఇంకా నాకు ఇంకో సూచన చూపించు ప్రభాను అడగవచ్చు నీకు క్షేమం గలనట్లు దేవుని చిత్తం అయితే దేవుడు అది చూపిస్తాడు కొంతమంది అసలు ఏం పట్టించుకోకుండా ఏమైనా కానీ విశ్వాసంతో అడిగేస్తున్నా నువ్వే చూసుకొని ఎగిరి దూకుతాయి అదొక ఎత్తు దేవునికి మహిమ మంచి కానీ చెడ్డ కానీ ఏమన్నా కానీ నాకేం తెలీదు ఇవన్నీ అడుగుకుంటా నేనే కూర్చునేది తండ్రి నా వల్ల కాదు నువ్వే చూసుకొని ఒక్కడే అన్ని ఆయనకి అప్పచెప్పి ఎగిరు దూకుతారు ఇక ముంచిన నువ్వే తేల్చిన నువ్వే అని అదొక టైపు మళ్ళీ అట్లా కాకుండా దేవునితో నీకు సత్సంబంధం ఉంటే ప్రతిదీ దేవుని దగ్గర నుండి అడిగి పొందుకోవటానికి నీకు సమాధానం ఉంది జస్ట్ రెండింటి మీద నీకు పోల్చి చెప్పే దాన్ని బట్టి నువ్వు అర్థం చేసుకో ఫస్ట్ వాక్యంతో ఎక్కువ మమైక్యం కావడానికి ఇష్టపడండి వాక్యాన్ని కూడా సరిగా నిర్వచించుకోవటం నేర్చుకోండి వాక్యాన్ని కూడా వంకరదిప్పి బోధించే వాళ్ళ మాటలను నమ్మకండి ఓకే రైట్ ఇంకేంటి మరి ఇంతే సంగతులు చిత్తగించవాలి ఇప్పుడు ఈ మ్యాటర్లో మీ క్లారిటీ వచ్చిందా ఎంతమందికి వచ్చింది ఈ మధ్యలో ఇంకొకటి వచ్చింది కదా కృంగుబాటు దాని సంగతి ఏంది ఈ రెండు సంగతులు మన హృదయంలో దేవుడు స్థిరపరుచునుగాక అంచే దినములలో దేవునితో నడువుగోరి భక్తి సాధన చేయుగోరేటువంటి వాళ్ళు దేవుని దగ్గర నుండి బయలుపాటును ప్రత్యక్షతను పొందుకొని దేవుని సూచనలతో అడుగు జాడలతో కదలటం నేర్చుకోవాలి ఆయన ఏ సిగ్నల్స్ ఇస్తున్నాడు ఒక భార్య భర్త యొక్క కదలికల్ని గుర్తుపట్టినట్టు ఇప్పుడు నా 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 ఫీలింగ్స్ అన్నీ ఆమె గుర్తుపట్టాలంటే ఆమె మైండ్ పెట్టాలి పెద్దగా చెప్పాలి నేను చెప్పినవే ఆమె చేయాలంటే ఆమె మనసు ఎటుపెట్టాలి నేను ఏ శబ్దం చేస్తానో కంటితో ఏం కదిలిస్తానో ముఖ కవళికి ఎలా మారుస్తానో కొన్నిసార్లు శబ్దం చేస్తా కొన్నిసార్లు కళ్ళతో చెప్తాను కొన్నిసార్లు కళ్ళతో కూడా కాదు ఫేసు అంటే అక్కడ ఏదో ఇబ్బందిగా ఉంది మా ముఖం కొంచెం చిట్లించుకున్నట్టు పెడితే అర్థమైపోయింది ఏదో తేడాపడింది ఇక్కడ అంటే నా ముఖం ఎలా మారుతుంది కళ్ళు ఎలా మారుతున్నాయి నా వాయిస్ నుంచి ఏ శబ్దం వస్తుంది అవన్నీ ఆమె గమనిస్తే కదా వాటిని అనుసరించి జాగ్రత్త చేయటానికి ప్రభువుని మనం అలా ట్యూన్ అయి ఉండాలి మమ్మ మా నాన్న విచిత్రమైన భాష ఇప్పుడు నేను నా భార్యని మాయ అంటాను ఆమె పాష గారు అంటది ఇది మా భాష మా అమ్మ మా నాన్న పిలుపులు విచిత్రంగా ఉంటాయి ముగింపులోకి వచ్చాయి కాపేస్తున్నా ప్రార్థన చేయబోతున్నాను ఇవి ముఖ్యనండి వాళ్ళ భాష మా నాన్న అంటాడు మా ఆ అంటది ఊరి ఆ భాష ఏందో నాకు అర్థం కాల ఆ భాష తెలుసు ఇంకా రకరకాల భాషలు తెలుసుకొని ఆ నాకు భూ విచిత్రంగా ఉండేది అన్నాడు అంటే ఏం వెంటనే ఆ అంటుంది ఎక్కడున్నా మా నాన్న ఆ ఉన్నాడు అనుకో ఇంటికి ఆ మెల్లలో మా నాన్న ఉండి ఈ మెల్లాలో మమ్మ ఉంది అనుకో ఆ మెల్లలో ఉండి అంటాడు ఆ అనుకుంటూ పరిగెత్తింది ఇదే ఆ భాషరా అని ఒకసారి అడిగాను కూడా నవ్వుకున్నారు కానీ మాకేం చెప్పాల దేవునికి స్తోత్రం అవునా మీ మీ అమ్మ వాళ్ళు కూడా ఏ అట్లానే భాష అనుకుంటారు కదా ఏవో మీ వాళ్ళు మరి ఈ అనుకుంటారో నాకు తెలీదు మా వాళ్ళు మాత్రం ఆ పదాన్ని వాడారు నా తండ్రి యొక్క వాయిస్కి మా అమ్మ అలా ట్యూన్ అయినందున ఆయన ఒక్క అక్షరం పలికితే ఆమె వచ్చి ఆయన ముందు హాజరైనట్టు మనం ఏ సైతో అంత మనసు కలిసి ఉండాలి ఆయన దగ్గర నుండి వచ్చే సిగ్నల్స్ అన్నీ పొందుకోవాలంటే మైండ్ అంత ఎటు పెట్టాలి ఎవరి మీద పెట్టాలి ఆయన అయితే నీ మీదే పెట్టాడు ఇప్పుడు నీకే వచ్చింది దరిద్రం నువ్వు ఇరవై నాలుగు మీద పెడుతున్నావు ఆయన మనసు అయితే ఎప్పుడు నా ఊపిరైంది నీ శ్వాస నిత్యము నీకెప్పుడు నా ధ్యాస మీరు ఇలాగ దేవునితో కనెక్ట్ కాగలిగితే గొప్ప కార్యాలు దేవుని దగ్గర నుండి కొందుకోగలుగుతారు ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మీకు ఏమన్నా చీప్గా అనిపించాయా ఏ అయన్ని యాడ బ్రదర్ అసలా అంటావా మరట్ అయితే ఏం పోటు పొడిస్తావు పో పొడుగు చూద్దాం స్ట్రైట్గా నేను కూడా చూస్తున్నాను సరే ఆయన పక్కన పెట్టి ఆయన్ని చీఫ్ ఆయన్ని అంటావా సరే ఆయన పక్కన పెట్టి ఏం సాధిస్తావు సాధించి అది కూడా చూస్తా ఏం అనుభవిస్తావు అనుభవించి అది కూడా చూస్తా నువ్వు ఎక్కడికి ఎక్కుతావు శిఖరాగ్రానికి ఎక్కువ అది కూడా చూస్తా నేను ఏడమ్మ నువ్వు ఎక్కేది ఒకవేళ నువ్వు ఎక్కినా నువ్వు ఆనందం పొందలేవు ఎక్కాలన్నా దేవుని సాయం కావాలి సాధించాలన్నా విజయం ఆయన సాయం కావాలి సాధించింది అనుభవించాలన్నా ఆయన సాయం కావాలి పొంది సమస్తం పొందుకోవాలన్నా ఆయన సాయం కావాలి పొందుకున్నది కడుపు నిండా తినాలన్నా ఆయన దయ కావాలి ఆయన లేకుండా ఏందమ్మా నువ్వు చేసేదే అమ్మా అయ్యా కాబట్టి రామ్మ మోకాళ్ళ మీదకి రా మోకాళ్ళ మీదకి దగ్గర ప్రార్థన చేయి ఈరోజు అడుగుజాడలను నీ అడుగుజాడల్ని గుర్తుపట్టే దేవా నీ స్వరమును నీ కదలికల్ని గుర్తుపట్టే గ్రహింపీ దేవా నీతో నడుస్తూ నీతో పయనిస్తూ నీ ద్వారా అనేకం తెలుసుకుంటూ వలే మోషే వలే అబ్రహాము వలె దానియలు వలె నీతో నడుచునట్లు నాకు శక్తిని నీతో నడుచునట్లు నాకు శక్తిని ప్రభు నీ భాష గుర్తుపట్టాలి నీ కదలికలు గుర్తుపట్టాలి నీ స్వరములు గుర్తుపట్టాలి నీ సూచనలు పసిగట్టాలి నన్ను అనుగ్రహించు ప్రభు నన్ను అనుగ్రహించమని ప్రార్థన చేయి నా మనసును ఆకర్షించు ప్రభు నా మనసును నీతో పెనవే ప్రభు నా దృష్టి ఎల్లప్పుడూ నీ మీదనే ఉంచునట్లు నాకు సహాయం చేయి ప్రభు నా మనసు ఎల్లప్పుడూ నీ మీదనే ఉంచునట్లు సహాయం చేయి ప్రభు అంటూ ప్రార్థన చేయి తన సమస్త చిత్తము నీకు వెల్లడి చేసి జయ జీవితాన్ని నీకు ఇచ్చి నడిపిస్తాడు ఎన్నో పరిస్థితులు ప్రతికూలతలు ఎదురైతే కృంగిపోతున్నావా ఒక పెద్ద ట్రైన్ లాగా ట్రైన్ ఇంజన్ లాగా నిన్ను రెడీ చేసి పెట్టాడు దేవుడు నువ్వు ఒక్కడి జాగ్రత్తగా చూసుకోరు ట్రాక్ తప్పకుండా చూసుకో వాక్యాన్ని మీరిన పనులు చేయకుండా జాగ్రత్త పడు వాక్యపు క్రమంలోనూ నడుచుకోవటం సాధన చేయి వాక్యపు క్రమంలో ప్రతి విషయం చూసుకుంటూ జాగ్రత్తగా దేవుని ఆత్మకు దుఃఖం కలిగించకుండా జాగ్రత్తగా అడుగులు వేయడం సాధన చెయ్యి ఇక నీ ముందు ఏది నిలబడిద్దో నేను కూడా చూస్తా ట్రాక్ తప్పనంత వరకు రైలుకు ప్రమాదం లేదు ఏది అడ్డొచ్చినా దూసుకొని వెళ్ళిపోయింది కొట్టేసి ట్రాక్ తప్పినప్పుడు మాత్రమే రైలుకు ప్రమాదం తప్ప పట్టాల మీద నిలిచి ఉన్నంత వరకు రైలు బండికి ప్రమాదం లేదు దూసుకెళ్ళిపో కృంగిపోవాకో సైతానుకు లొంగిపోవాకు దిగసారిన మాటలు మాట్లాడవాకో యహోవాకు జయం ఆయన బిడ్డవైన నీకు నాకు మనకి జయం దేవుడు మనకి చిన్నది వాక్య ఖడ్గాం ప్రార్థం చేయి దేవా చాలా స్పష్టమైన రీతిని నాతో నువ్వు మాట్లాడావు ఈవేళ నీకు స్తోత్రం అంటూ ప్రార్థన చేయి నువ్వేం నేర్చుకున్నావో నువ్వు ఇక ఎలా దిద్దుబాటు చేసుకుంటున్నావో కృంగిన స్థితి నుంచి ఎలా లేవనెత్తబడ్డావో ఇక ధైర్యం తెచ్చుకో నువ్వు సున్నితంగా ఉన్నంత వరకు నీకు దెబ్బలు తగులుతానే ఉంటాయి నువ్వు గట్టిపరచబడాలి నువ్వు రాటు తేలాలి నువ్వు అన్నిటిని తట్టుకొని నిలబడే శక్తిలోకి రావాలి నేర్పుకుంటున్నాడు దేవుడు నీకు దేవునికి కృతజ్ఞతలు చెప్పు స్తోత్రం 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 అందరూ కూడా చేయండి ప్రార్థన ఎలిగెత్తి ప్రార్థన చేయండి నానా చెయ్యి మోకాళ్ళి ప్రార్థన చెయ్యండి నువ్వు కూడా దేవా నన్ను లేవనెత్తు ప్రభువా నేను నీ బిడ్డని ప్రభువా నేను నీ సాక్షిని ప్రభువా నన్ను లేవనెత్తు ప్రభువా నేను కూడా నీతో నడవాలి ప్రభువా నా జీవిత యాత్రలో కూడా ఎన్నో అవరోధాలు ప్రభువా ఎన్నో అడ్డంకులు ప్రభువా వాటన్నిటినీ దాటుకొని వెళ్ళాలి కృంగిపోయి ఆగిపోకూడదు నిరుత్సాహపడకూడదు తండ్రి కొన్నిసార్లు భంగపడ్డ మాట నిజమే ఇప్పుడు కూడా నేను భయపడి కృంగిన మాట నిజమే నన్ను క్షమించు నన్ను ఇంత గొప్పగా నువ్వు సిద్ధపరిచావు ఓ నా ముందు ఏది నిలవకుండా చేశావు నేను నీకే ప్రార్థన చేస్తున్నా ఈరోజు నా ముందు సమస్యగా ఉండి నన్ను క్రంగదీస్తున్న సమస్య వేస్తున్నా ఎత్తి అవతల పడవేయబడుగా నేను ప్రార్థన చేస్తున్నా నా దేవుడవు నా బలవంతుడవు యాకోబు బలవంతుడవు రాజు బలవంతుడవు ఈరోజు నా బలవంతుడవు కూడా నీవే ప్రభువా నీకు స్థుతి ఇస్తుతే ఇస్తూతే ఇస్తూ ఇస్తూతే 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 యాకోబు బలవంతుడా శాలేము రాజు బలవంతుడా ఈరోజు నా బలవంతుడవు నీకు నాతో ఉన్నావు నాలో ఉన్నావు నా ముందున్నావు నా ముందు నడుస్తున్నావు నీకు స్తోత్రమయ హలలు యహలలు యహల స్థుతి స్థుతి స్తోత్రం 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 నాకు నేర్పుదేవా నీ భాష నాకు నేర్పు నాకు నేర్పుదేవా నీ భాష నాకు నేర్పు నీ కదలికలు నాకు నేర్పు నీ సిగ్నల్స్ గుర్తుపట్టడం నాకు పట్టాల మీద ఉన్న రైలు రెండు గుర్తు పెట్టుకోవాలి ట్రాక్ తప్పకూడదు రెండవది అధికారి ఇచ్చే సిగ్నల్స్ రెడ్డా గ్రీన్ ఆరెంజా దేవుడు నీకు అధికారి కొన్నిసార్లు కొన్ని ప్రయాణాలు కొన్ని ప్రయత్నాలు కొన్ని విషయాలు చేపేటప్పుడు రెడ్ సిగ్నల్ ఇస్తాడు వద్దు అని ఆగిపోవాలి కొన్నిసార్లు ఆరెంజ్ ఇస్తాడు సిద్ధంగా ఉండు ఇక ఇప్పుడు దూకాలిందు అని కొన్నిసార్లు రెడ్ ఆరెంజ్ రెండు తీసి గ్రీన్ ఇస్తాడు సాగిపో అని దేవుడు నీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి సాగిపో అన్న తర్వాత ఇక ఏది ఎదురొచ్చినా లెక్క చేయొద్దు ఎల్లిపో సాగిపో దేవుడే నీ తోడో దేవుడు నీ గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆపేదేవుడు ఎవరో ఒకవేళ ఆయన రెడ్ సిగ్నల్ ఇస్తే ఆగు ఆయన ఆరెంజ్ సిగ్నల్ ఇస్తే సిద్ధపడి ఉంటాం గ్రీన్ ఇస్తే వెళ్ళిపో ముందు ధైర్యం తెచ్చుకో ప్రార్థన అందరం కవించి ప్రార్థన చేద్దాం పరిశుద్ధుడు మా తండ్రి ప్రేమ కలిగిందేవా ఈ శ్రేష్టమైన సమయంలో మీ దాసురుని పెట్టుకొని నాతో మాతో మా అందరితో కూడా మీరు మాట్లాడిన ప్రతి అమూల్యమైన మాటను బట్టి మీకు వందనాలు స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నావు బ్రభా మరొకసారి మా ఆత్మలను బలపరిచినందుకు నీకు స్తోత్రాలు కృతజ్ఞతలు బ్రహ్మ అయినా నువ్వు ఎన్ని రకాలుగా మాతో మాట్లాడుతున్నావు ఎన్ని రకాలుగా ఎందుకు మాట్లాడవలసి వచ్చింది అని అనేకమైన సంగతులు ఆయన మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నావు బ్రబాబ అడుగడుగున ఈ మా ఆత్మీయ యాత్రలో నువ్వు మాతో ఎలాగ మాట్లాడుతున్నావో ఏ రీతిలో మమ్మల్ని దర్శిస్తున్నావో దానిని గుర్తుపట్టగలిగిన వివేచన జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రభువ నీ స్వరం ఏదో దుష్టు నీ స్వరమేదో నాయన వివేచించే కృప మాకు దయచేయండి అడుగడుగున నాయన చిత్తానుసారంగా ఈ మా ఆత్మీయ జీవితంలో అడుగులు ముందుకు వేయడానికి సహాయం దయచేయండి నాయన నీ స్వరాన్ని వినే అనుభవం మాకు దయచేయండి అలాంటి కాలపు భక్తులు అడుగడుగున నీ స్వరాన్ని గుర్తించి ఏ విధంగా అడుగులు ముందుకు వేశారో అటువంటి కృప మా అందరికీ దయచేయండి బ్రబా ఇది మొదలుకొని నాయన ఎక్కడ కూడా మా స్వంత ఆలోచనలు సొంత చిత్తము నెరవేర్చబడకూడదు తండ్రి ప్రతి అడుగులో ప్రతి అడుగులో నీ సంకల్పం నీ ఉద్దేశాన్ని గుర్తించారు రోజునైనా మరొక ప్రాముఖ్యమైన విషయాన్ని మీరు మాకు బయలుపరిచారు మా దైనందిన జీవితంలో చిన్న చిన్న విషయాలు నా బ్రబా మేము ఏ విధంగా అడుగు వేయాలి మీ దగ్గర నుంచి ఏ విధంగా సమాధానాన్ని పొందుకోవాలో సూచనల ద్వారా నా బ్రబ్బ మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా బ్రహ్మ ఆ విధంగా మేము నేనుండి సమాధానం పొందుకొని అడుగులు ముందుకు వేసేవారంగా మమ్మల్ని అందరినీ మీరు మార్చండి నాయన అటువంటి కృప మా అందరికీ దయచేయండి బ్రబా అలాగే నేను ఆయన కృంగిపోయిన వారితో బలహీనపడిన వారితో ఆయన మరొక్కసారి మీరు మాట్లాడినందుకు వందనాలు బ్రభ మమ్మల్ని లేవ నీకు నీకు నాయనా ఇది మొదలుకొని కృంగుబాటులోనికి వెళ్ళక ఎలాంటి శోధన ఎదురైనా నీ వైపు చూస్తూ అడుగులు ముందుకు సాగేటువంటి కృప అందరికీ కృంగుబాటులో నుంచి ఇది ఆసులు కూడా ఏడంతల ఆత్మచేత నింపు అభిషేకించి మంచి ఆరోగ్యం నుంచి నడిపించేస్తున్నామని అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి అందులో పైకి లేచింది లోపడాం చివరి ఆశీర్వాద ప్రార్థనతో మనం ముగించుకుందాం త్వరగా ప్రేమ కలిగిన మా తండ్రి నీకు వందనాలు స్తోతులు స్తోత్రాలు ప్రభావ ఈ శ్రేష్టమైన సమయంలో మీరు మాతో మాట్లాడినందుకు మరొకసారి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ఈ మాటలు విన్న మేమందరము కూడా ఆ విధంగా అడుగులు ముందుకు వేయడానికి సహాయం దేయండి విని వదిలేసే వారంగా కాకుండా విన్న ప్రతి మాట మా దైనందిన జీవితంలో అనుసరిస్తూ ముందుకు వెళ్ళే కృప మాకు దయచేయండి అయ్య ఆ ప్రభా ఇదిగో లేచి నిలుబడిన ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించండి వారు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులన్నింటినీ నామములో తొలగించండి ప్రభావ శాంతి సమాధానాలను కలుగజేయండి నేను నేర్పుతున్న ఈ ఆత్మీయ పాఠాలు ప్రతి ఒక్కరూ నేర్చుకొని నాయన మహిమ నుండి అధిక మహిమకు చేరుకోవడానికి సహాయందైసునామాలు అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి మన తండ్రి ఆయన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడును లోకరక్షకుడునైనా యేసు క్రీస్తు వారి దీవమైన కృప పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యని సహాయ సహవాస సమాధానములు సమకుడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వదరిక సంఘం అంతటికి సదాకాలము తోడేవుని నిత్యంతములు చేరు పర్యంతము గాక ఏసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక కలుగునుగాక హల దాటూనియాగ్ఞలేఖ కలతల సమసిపోయే కన్న తండ్రిని నిను చేరినాక అమనీయమైనది నీ దివ్య రూపము కలనైన మరువను నీ నామ మధ్యాహ్నము కమనీయమైనది No, I do